చేనేత పరిరక్షణ ర్యాలీ జనగామ జిల్లాలోని రైల్వే స్టేషన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా వేలాది చేనేత కార్మికులం వచ్చి ఇక్కడ మా యొక్క సమస్యలను జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్ర రూపకంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి చేనేత కార్మికులు గత సంవత్సరం నుంచి చేనేత రంగము క్రమక్రమంగా ఈ ప్రింట్అవుట్ చీరలే కానీ ఇంకా మిగతా ఫ్యాషన్ దుస్తులతోని చేనేత రంగం పోటీ పడలేక చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలు శరణమని మరి గత సంవత్సరం నుంచి పదిహేడు మంది చేనేత కార్మికులు బలవంత మరణాలు చేసుకొని ఆత్మహత్య చేసుకుర్రు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము, గత ప్రభుత్వం చేనేత కార్మికులకు చేనేత చేయూత, చేనేత తిట్టు అని పథకాలను ప్రవేశపెట్టి చేనేత కార్మికులకు అండగా నిలిచింది. మరి ఆ గత ప్రభుత్వానికి కూడా మేము చేనేత వస్త్రాలను కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలలో చేర్చి ఒక కిట్గా ఏర్పాటు చేసి ఈ రంగానికి అండగా నిలవాలని గత ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి ఎన్నో చేయడం జరిగింది. మరి ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి రేపు ఆగస్టు ఏడో తారీఖు జాతీయ చేనేత దినోత్సవం. మరి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు వింటామని అనుకుంటున్నాము. దయచేసి కే రే ముఖ్యమంత్రి వారి వారికి విజ్ఞప్తి ఒకటే, మీరు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని ప్రకటించారు. మరి ఆ తులం బంగారం బదులు మా చేనేత వస్త్రాలను కిట్టుగా ఏర్పాటు చేసి ఈ నూతన దంపతులకు ఈ చేనేత పట్టు వస్త్రాలను, ఆ లుంగీలు కానీ, ధోతీలు కానీ, టవళ్ళు కానీ ఇవన్నీ ఒక కిట్టుగా ఏర్పాటు చేసి అందించడం వలన వేలాది చేనేత కుటుంబాలకు అండగా నిలిచిన వాళ్ళు అవుతారు. వేలాది చేనేత కుటుంబాలు రోడ్డున పడకుండా ఈ కుటు ఈ ఈ రంగానికి ఆదుకున్నట్టుంటుంది. కావున దయచేసి ఈ చేనేత వస్త్రాలను ఎగుమతిలో ఎగుమతి చేసే విధంగా ఎక్కువ శాతం అందరికీ చేరే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని కాపాడాలని ప్రభుత్వానికి రెండు చేతులెత్తి నమస్కరించి మరి చేనేత రంగాన్ని ఆత్మహత్యలు లేకుండా కాపాడాలని ప్రభుత్వానికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోచంపల్లి చేనేత చీరలకు మాకు పేటెంట్ హక్కు కలిగి ఉండేది. అలాంటి చీరలను ప్రింట్ ద్వారా కొన్ని గుజరాత్ కంపెనీస్ ఇక్కడ ప్రింట్ చేసి ఆ చీరలను పంపడం జరుగుతుంది. అలాంటి చీరలు రావడం వల్ల మా ఉపాధి కోల్పోతున్నాము. మాకు గిరాకీ లేక ఉపాధి కోల్పోయి పని లేక ఇబ్బంది పడుతున్నాము. అలాంటి సందర్భంగా మా నిరసన తెలియజేయడం కోసము ఈ రోజు అక్కడ ఒక నేత చీరని కాలబెట్టడం జరిగింది. ఈ విధంగా మేము ప్రింటెడ్ చీరని ప్రింటెడ్ చీరని కాలబెట్టడం జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇచ్చి మా చేనేత వ్యవస్థను కళాకారులందరికీ ఒక ఇరవై వేల కుటుంబాలు దీనిపై ఆధారపడి బతున్నాయి. అలాంటి కుటుంబాలు జీవనోపాధి కోల్పోకుండా వాటిని అరికట్టి మా జీవనోపాధి కోలుకునేటట్టు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నపం చేసుకోవడానికి మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వారికి విన్నవించుకున్నాం.
జై చేనేత, అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.